చాకచక్యంగా మోటార్ సైకిళ్లు దొంగతనం చేస్తూ తప్పించుకు తిరుగుతున్న దొంగను పార్వతీపురం టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి వద్ద నుంచి చోరీ చేసిన 13 మోటార్ సైకిళ్లను రికవరీ చేశారు. గురువారం మన్యం జిల్లా పోలీసు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ మాధవరెడ్డి కేసు వివరాలను వెల్లడించారు. గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రానికి చెందిన నిమ్మల శివాజీ రద్దీ ప్రాంతాల్లో మోటార్ సైకిళ్లను దొంగతనం చేసేవాడన్నారు. ఇతను విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో 13 కేసుల్లో నిందితుడుగా ఉన్నాడన్నారు. అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తామని చెప్పారు. కేసు ఛేదించడంలో కీలక పాత్ర పోషించిన Parvathipuram town CI Muralidhar, CCS CI Apparao, SI Govindarao, ASI Venkatesh ఇతర సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
parvatipuram మన్యం జిల్లాలో ముఖ్యంగా పార్వతీపురం చుట్టుపక్కల ఈ బైక్ దొంగతనాలు అడపాదడపా జరుగుతున్నాయి. ఈ కంప్లైంట్లు కూడా రావడం, ఎఫ్ఐఆర్లు కట్టడం జరిగింది. సో వీటి మీద నిఘా పెట్టి మనం పరిశీలిస్తున్నప్పుడు అగైన్ మనకి టెక్నాలజీ ఏ విధంగా ఉపయోగపడుతుంది పోలీసింగ్లో అనే దానికి ఒక మంచి ఉదాహరణగా మేము స్పెషల్ టీమ్స్ పెట్టి సిసిఎస్ టీం వారు ఈ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించడం జరుగుతుంది. మేము రెగ్యులర్గా సీసీటీవీ మనకు టౌన్లలో కెమెరాస్ ఏవైతే ఉన్నాయో అలాగే మేము పబ్లిక్ని కూడా మోటివేట్ చేస్తూ కెమెరాస్ మేము ఇంక్రీజ్ చేసుకుంటూ పోతున్నాం అనమాట. అంటే పబ్లిక్ ప్లేసెస్లో cameras surveillance, CCTV surveillance. So వాటిని ఆ కెమెరాస్లో విజువల్స్ కూడా మేము రెగ్యులర్గా వాచ్ చేస్తున్న క్రమంలో ఒక వ్యక్తి ఒక ఆర్టీసీ బస్సు దిగి ఒక బైక్ దగ్గరకు వచ్చి ఆ బైకును తీసుకొని పోవడం గమనించడం జరిగింది. సో అది అనుమానం వచ్చి ఈ బైక్ అఫెండర్ లాగా నిర్ధారణ చేసుకొని తర్వాత ఈ బస్సు ఆ గుమ్మలక్ష్మీపురం నుంచి వచ్చే బస్సులో అతను రావడం జరిగింది. సో ఆ క్రమంలో ఈ గుమ్మలక్ష్మీపురం ఆ ప్రాంతంలో ఇతని గురించి వెరిఫై చేసినప్పుడు ఇతని పేరు నిమ్మల శివాజీ అనేసి తెలిసింది. సో ఇతన్ని మనము తీసుకొని విచారిస్తే దాదాపుగా ఒక 17 బైకులు ఇతను దొంగతనం చేసినట్టు ఒప్పుకోవడం జరిగింది. ఆ 17 బైకులు కూడా రికవరీ చేసి ఇవాళ మీ ముందు ఉంచాము.